చేశారు. ఆమె ఫోన్తో పాటు ఇంట్లో వారి ఫోన్లను సీజ్ చేశారు. దాదాపు 4-5 గంటల తనిఖీల తర్వాత అరెస్టు చేస్తున్నట్టు ప్రకటించారు. అరెస్టుపై కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. గత 10 ఏళ్లుగా కవిత జరిపిన ఆర్థిక లావాదేవీలను ఆరా తీశారు ఈడీ అధికారులు. ఈడీ జాయింట్ డైరెక్టర్ నేతృత్వంలో ఈ సోదాలు జరిగాయి. కవితతో పాటు ఆమె భర్త వ్యాపారాలను కూడా కూపీలాగారు. ఉదయం నుంచి సోదాలే అని లైట్ తీసుకున్న కవితను అరెస్టు చేశారని తెలియడంతో బీఆర్ఎస్ కేడర్స్ పెద్ద సంఖ్యలో ఆమె ఇంటికి చేరుకుంది. హరీష్ రావు, కేటీఆర్, ఇతర పార్టీ నేతలు కవిత ఇంటికి వచ్చారు. కేటీఆర్, హరీష్ రావును తొలుత ఇంటి లోపలికి వెళ్లేందుకు అనుమతించలేదు. తర్వాత వారిద్దరిని లోపలికి పంపారు.
రిలీజ్ చేయనా? మంచి మంచి విజువల్ చేద్దాం, అడ్డమైంది కాదు.
एक्स मुख्यमंत्री केसीआर की बेटी जो कि एमएलसी है वो तो अरेस्ट होना ही था, क्योंकि ये मोदी काल है और मोदी काल में कोई भी करप्शन करने वाला बच नहीं सकता। कुछ दिन पहले आप पार्टी के मुख्यमंत्री यानी डिप्टी मुख्यमंत्री को अरेस्ट किया गया शराब घोटाले में, और वही शराब घोटाले में कविता भी इन्वॉल्व थी। कईयों बार ईडी द्वारा नोटिस दिया गया था, लेकिन कोई जवाब रिटर्न में इसने नहीं दिया। सुप्रीम कोर्ट का सहारा लिया। आज नहीं तो कल कविता को अरेस्ट करना ही था, सो आज कविता को अरेस्ट किया गया। दुर्भाग्य देखिए, जो कविता का भाई है केटीआर यानी एक्स म्युनिसिपल मिनिस्टर, वो ये कह रहा है कि बिना नोटिस के अरेस्ट किया गया, ऐसा कैसा एक एमएलसी को अरेस्ट करते हैं। तो केटीआर को मैं कहना चाहूंगा, मुझे भी इसी प्रकार से बिना नोटिस के अरेस्ट किया गया था जब तुम्हारी सरकार थी। पीढ़ी एक्ट डाल के मुझे 77 डेज जेल को भिजाया था। तो समय बदलता है, कल समय हमारा खराब था, आज समय तुम्हारा खराब है। हमने वो समय पर कोई गलती नहीं की थी, लेकिन आज तुम्हारी बहन ने बहुत बड़ी गलती की है, उसने शराब घोटाला किया है, तो जाना ही था जेल को। चलो आज बहन गई, कल भाई भी जाएगा और परसों बाप भी जाएगा, सिलसिला जारी रहेगा।
ఏదైతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నాయో వాటితో మాకు ఎలాంటి సంబంధాలు లేవు. కేంద్ర సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి విచారించేటటువంటి సంస్థలలో సరైనటువంటి సమాధానం వారు పిలిచినప్పుడు పోయి ఇచ్చినప్పుడు ఎలాంటిది ఏం జరగలేదు. కానీ పిలిచినప్పుడు రాకుండా ఉన్నటువంటి దాని మీద ఈనాడు నేను అనుకుంటా కేంద్ర దర్యాప్తు సంస్థలు అరెస్ట్ చేయడం జరిగిందని తెలుస్తుంది. మరి దాంట్లో ఏంటి ఎట్లా ఏంటిది అనేది కూడా ఇది వాళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాలు, ఇది భారతీయ జనతా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ఒకరు అరెస్టుతోని ఒకరు చేసేటటువంటి తప్పుల్ని ఎక్కడ కూడా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఎక్కడ వదిలే సమస్యనే లేదు.
ఎస్, ఇప్పుడు మనం iNews screen పైన ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. అటు కవితను అరెస్ట్ చేసి కవిత నివాసం నుంచి నేరుగా అటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి తీసుకువెళ్లారు ఈడీ అధికారులు. అక్కడ నుంచి నేరుగా ఢిల్లీకి తీసుకెళ్లబోతున్నారు. అక్కడ కోర్టుకి తీసుకువెళ్తారా, తర్వాత అరెస్ట్ చేస్తారా ఏంటో కూడా ఇంకా మరి కాసేపట్లో తెలియనుంది. ఇప్పుడైతే ప్రస్తుతం మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం iNews screen పైన ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు ఈడీ అధికారులతో సహా కవిత కూడా. ఇక అక్కడ మనకు స్క్రీన్ పైన విజువల్స్ కనిపిస్తున్నాయి.